హాయ్ అండి, welcome to Pavani Nani's kitchen. ఈరోజు గుంత పొంగనాలు చేసుకుందామండి. చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇందులో కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, దోసపిండి అండి. ఇందులో ముందుగా పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసుకొని కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలండి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత అందులో సాల్ట్, పసుపు వేసి కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. మనకు ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదండి. ఒక 50% మగ్గితే చాలండి. మళ్ళీ పొంగనాలు వేసేటప్పుడు అందులో మగ్గుతాయండి అవి. ఇవి బాగా మగ్గిన తర్వాత అండి వాటిని తీసి దోసపిండిలో వేసి కలుపుకోవాలండి. దోసపిండిలో వేసుకున్న తర్వాత అందులోకి ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా సోడా, వంట సోడా, తర్వాత సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి. ముందుగా ఉల్లిపాయల్లో వేసుకున్నాం కదండి, అందుకని సరిపోయేంత చూసుకొని వేసుకోవాలండి. అవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పొంగనాల పెనం స్టవ్ మీద పెట్టేసుకొని అన్నిట్లో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న పిండిని అన్ని వాటిల్లో వేసుకోవాలండి. అన్ని దాంట్లో వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని మంట మూత పెట్టుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత వాటిని ఇంకో రెండో వైపుకి తిప్పుకొని పెట్టుకోవాలండి. రెండో వైపు తిప్పుకున్న తర్వాత కూడా మూత పెట్టి 2 నిమిషాలు వేగనివ్వాలండి. రెండు వైపులా వేగిన తర్వాత వాటిని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడం అండి. అంతే కదండి, చాలా తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ పొంగనాలు ఎర్రకారంతో చాలా బాగుంటాయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please subscribe my channel. Thank you.